విడని ఆత్మబంధమా క్షణమైనా మరువలేని శ్వాసతో సంబంధమా ఏ బంధమా.
ఓం సాయిరామ్. సమర్థ సద్గురు సాయినాథ్ మహారాజ్ కీ జై. మన సాయి బిడ్డలందరికీ నమస్కారం ఫ్రెండ్స్. ఎలా ఉన్నారండి? ఏం చేస్తున్నారు? అందరూ బాగున్నారు కదా? మన సాయినాథుని దయ వలన అందరూ కూడా బాగుండాలని మనస్ఫూర్తిగా బాబావారిని కోరుకుంటూ, సాయినాథుని ఆశీస్సులు మనందరికీ దొరకాలని మనస్ఫూర్తిగా బాబావారిని వేడుకుంటూ, ఈరోజు సాయినాథుడు ఏమంటున్నారు అని అంటే కనుక, బిడ్డ నీ సమస్య తీరలేదు అని చెప్పి బాధపడుతూ నువ్వు ఎన్నో ఆలయాలకు తిరుగుతూ ఉన్నావు. నువ్వు ఎన్ని ఆలయాలు తిరిగినా ఎన్ని పూజలు చేసినా కూడా నీ సమస్య అనేది తీరదు తల్లి. ఎందువల్ల అని అంటే ఒక్కసారి నేను చెప్పబోయే ఈ మాటలను కనుక నువ్వు గ్రహించావు అని అంటే నీకే తెలుస్తుంది సమాధానం అనేది ఏంటి అనేది అని చెప్పి సాయినాథుడు ఈరోజు మన ముందుకు ఒక సందేశాన్ని తీసుకొచ్చారు ఫ్రెండ్స్. బాబా ఏం చెప్పబోతున్నారు అనే విషయాన్ని ఈరోజు వీడియోలో పూర్తిగా తెలుసుకుందాం. ఇక వీడియోలోకి వెళ్ళడానికి ముందుగా మన ఛానల్ని ఎవరైతే కొత్తగా చూస్తున్నారో వాళ్ళు ప్లీజ్ అండి సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. మీకు వీడియో నచ్చినట్లయితే కనుక చిన్న లైక్ ఇచ్చి సపోర్ట్ చేయండి. అంత మాత్రమే కాదండి, మీ అందరికీ కూడా ఒక విషయం చెప్పాలి. నా జీవితంలో ఎన్నో సమస్యలతో బాధపడుతున్నానక్క, నాకు ఒక సమస్యకు పరిష్కారం అనేది ఈ సందేశాల ద్వారా నాకు సాయినాథుడు ఇచ్చారు. నాకు ఈ సందేశాలు కనెక్ట్ అయిన తర్వాత నా జీవితంలో ఎలాంటి మార్పులు అంటే చాలా అద్భుతంగా నా జీవితం మారిపోయింది అని చెప్పి ఎంతోమంది చెప్తూ ఉన్నారు ఫ్రెండ్స్. నిజంగా మీ అందరికీ కూడా మంచిగా జరగాలని చెప్పి ఆ సాయినాథుని ఆశీస్సులు దొరకాలని చెప్పి నేను కూడా ప్రతిరోజు బాబావారి గుడికి వెళ్ళినప్పుడు ప్రేయర్స్ అయితే అర్చన అయితే చేయించుతూనే ఉన్నానండి. తప్పకుండా సాయినాథుని సందేశాలకు కనెక్ట్ అవ్వడం వల్ల మీకు అంతా మంచి జరుగుతుంది. ఇక వీడియోలోకి వెళ్ళే ముందు ఎప్పుడు కూడా అండి మన సమస్యను చూసి మనం భయపడుతూ ఉంటాం. అలాంటి సమయంలో మనకు సాయినాథుడు తప్ప ఇంకెవ్వరూ దారి లేరు అని చెప్పి మనకు ఒక ధైర్యం అనేది కూడా ఉంటుంది. సమస్య ఎంత పెద్దదైనా సరే మన నమ్మకమే మనల్ని ఇన్ని రోజులు కూడా కాపాడుతూ వస్తుంది. అంత మాత్రమే కాదండి, బాబా దగ్గర కూడా అడుగుతూ ఉంటాం, బాబా నాకు నువ్వు తప్ప ఇంకా వేరే దారి లేదు తండ్రి, బాబా నువ్వు నాకు తోడుగా ఉండి నాకు దారి చూపించు అని చెప్పి సాయినాథుడు కాళ్ళ మీద పడి శరణాగతి పొందుతామండి. అలాంటి సమయంలో కూడా ఎన్నో రకాల పూజలు పరిహారాలు చేస్తూ ఉంటాం. బాబా చూపించిన ఒక్కొక్క దారిలో వెళుతూ ఉన్నప్పుడు మనకి ఎన్నో రకాల ఆలయాలకు వెళ్ళమని చెప్పి కూడా సాయినాథుడు సలహాలు ఇస్తూ ఉంటారండి. కానీ అలా మనకి ఎన్ని ఆలయాలకు వెళ్ళినా కూడా ఇంకా కూడా మన సమస్య తీరడం లేదు. ఎన్ని పూజలు పరిహారాలు చేస్తున్నాను బాబా, మీరు చెప్పినట్లుగా నేను ఈ ఆలయానికి వెళ్ళాను, అక్కడకు వెళ్ళాను, అన్నీ కూడా చేస్తూనే ఉన్నాను, కానీ నా సమస్యకు దారి అనేది కనిపించడం లేదు తండ్రి అని చేసి అన్నీ చేసి విసిగిపోయాను అని చెప్పి ఒక్కొక్కసారి మనందరికీ కూడా చాలా నిరాశగా అనిపిస్తుంది ఫ్రెండ్స్. అలాంటి సమయంలో మళ్ళీ సాయినాథుడి దగ్గరికి వెళ్తూ ఉంటాం, అడుగుతూ ఉంటాం, బాబా ఏంటి దారి, ఎందుకు ఇలా జరుగుతుంది అని అన్నప్పుడు అప్పుడు ఒక భక్తురాలికండి సాయినాథుడు చూపించిన ఒక దారి అండి. నిజంగా ఆ భక్తురాలు చేయని పూజలు అంటూ ఏమీ లేవండి. తను ఏం పాపం చేసిందో మనం అనుకుంటూ ఉంటాం, అసలు ఏ జన్మలో ఏం పాపం చేశానో ఏంటో, నా అంత దురదృష్టవంతురాలు ఎక్కడా ఉండరు. ఎందువల్ల అంటే నాలాంటి కష్టాలు ఎవరికీ రాకూడదు భగవంతుడా అని చెప్పి కూడా అనుకుంటూ ఉంటామండి. నిజంగానే మనకు తెలీదు, పూర్వజన్మలో చేసిన తప్పుల వల్ల లేదో, లేదంటే ఈ రోజుల్లో చేసే తప్పుల వల్ల మనం ఏదో ఒక తప్పు మనం చేస్తూ ఉంటాం. దానివల్ల ఆ కర్మ అనేది మనల్ని వెంటాడుతూనే ఉంటుంది. అందువల్ల ఆ తప్పుల నుంచి బయటపడడం కోసం మనకు ఏదైనా సరే ఒక సమస్య వచ్చినప్పుడు ఆ సమస్య తీరకపోయినప్పుడే మనకు తెలుస్తుందండి మనం ఏమేం తప్పులు చేశామా. మనకి గుర్తున్నంత వరకు కూడా మనం ఆలోచిస్తూ ఉంటాం, ఒకవేళ ఈ తప్పు చేయడం వల్ల ఇలా జరిగిందేమో, ఆ రోజు అలా చేయకుండా ఉంటే బాగుంటుంది కదా అన్న ఆలోచన అనేది అందరికీ సాధారణంగా వస్తుందండి. కానీ వాటన్నిటికీ కూడా దాటిన ఇంకొక సమస్య అనేది ఉంది ఫ్రెండ్స్. ఒక్కొక్కరికి కొన్ని సమస్యలు ఉంటాయి, కానీ దేనివల్ల ఆ సమస్య వచ్చింది, ఎలాంటి ఒక కర్మఫలాల వల్ల మనకు ఈ బాధలు అనుభవిస్తున్నాము అనేది తెలియదండి. అలాగే ఈ కథలో కూడా అండి, భక్తురాలు బాబా అంటే చాలా ఇష్టం. బాబా వారికి ఎన్నో పూజలు పరిహారాలు చేయడం, అన్ని ఆలయాలకు వెళ్ళడం అనేది జరిగింది. కానీ తనకు ఒక సమస్య అనేది ఉంది ఫ్రెండ్స్. ఆ సమస్య అనేది తీరనే తీరడం లేదు. ఎందువలన అంటే తనకు ఒక కొడుకు ఉన్నారండి. ఆ కొడుకు కొంచెం మెచ్యూరిటీ అనేది చాలా తక్కువగా ఉన్నారు, ఇంకా మాటలు రాలేదు, సరిగ్గా నడవడం లేదు అని చెప్పి ఎన్నో ఏళ్ళుగా తపస్సు చేస్తే అలా ఒక కొడుకు పుట్టాడండి. ఆ కొడుకు కూడా బాబా పేరు పెట్టుకుందన్నమాట. పెట్టుకున్న తర్వాత ఎంతో సంతోషం, ఎంతో హ్యాపీగా ఉన్న ఆ ఫ్యామిలీలో ఇలాంటి ఒక సమస్య అనేది వచ్చింది. బాబు పుట్టినప్పుడు బాగున్నాడు, ఆ తర్వాత తర్వాత బాబులో వచ్చేసి కొంచెం మెచ్యూరిటీ లేదు, అసలు ఇలా ఉంటాడని అనుకోలేదు బాబా, నేను ఏం చేయాలో, అసలు ఎన్ని మందులు వాడాను, ఎన్నో ఆలయాలను తీసుకెళ్ళాము, మీ విభూతిని మేము దునిలో నుంచి తెచ్చుకుని దునిలో ఎన్ని రకాల పూజలు చేయించుకున్నాము వాళ్ళు. ఇది ఇది నిజంగా జరిగిన ఒక విషయం అండి. దునికి కూడా చాలామంది పూజలు పూజలు చేస్తూ ఉంటారు ఫ్రెండ్స్. అలాగే చెయ్యని పూజలు అంటూ లేవు బాబా, నేనైతే విసిగిపోయాను, నాకు ఇంకా దారి లేదు, మీరే నాకు దారి చూపించాలని బాధపడుతూ ఉన్నప్పుడు బాబా వారు కలలో కనిపించి ఆవిడకి చెప్పారన్నమాట, తల్లి నీ సమస్య తీరడానికి ఒకే ఒక మార్గం అనేది ఉంది, నువ్వు కొన్ని కర్మఫలాల వల్ల కొంత సమస్యల్లో ఉన్నావు, అందువల్లనే ఆ సమస్య అనేది నీకు తీరడం లేదు అని చెప్పి బాబా తెలియచేశారండి. ఇంకా అలాంటి కర్మఫలాలు మన సమస్య తీరాలి అని అంటే గనక ఏంటి ఆ దారి, బాబా నాకు ఆ దారి చూపించండి, నేను ఈ బాధ భరించలేకపోతున్నాను. నా కొడుకు అండి నిజంగా దగ్గర దగ్గర పదిహేనేళ్ళు పద్దెనిమిదేళ్ల వరకు వచ్చేసింది. వచ్చేసిన తర్వాత వయసుకు వచ్చిన ఒక కొడుకు తను కూర్చోబెట్టి అన్నీ కూడా రెస్ట్ రూమ్కి తీసుకువెళ్ళడం కానీ, స్నానం చేయించడం కానీ, భోజనం తినిపించడం కానీ అన్నీ కూడా ఆ తల్లి చేస్తూ ఉంది.
కన్నబిడ్డకు చేయడం అనేది తల్లి చేస్తుంది. కానీ ఎన్ని రోజులకి తనకు ఒక చేంజ్ అనేది లేకపోతే ఎలాగ ఉండిపోతాడేమో, తన జీవితం ఏంటి, తన లైఫ్ ఏంటి అనేది ఆ తల్లి ఎంత బాధపడుతుందో మనకు తెలుసు కదండి. కానీ ఆ కలలో కూడా చెప్పిన విషయం ఒక విషయం ఏంటి అంటే, బాబావారు అంటే, తల్లి నువ్వు పోయిన జన్మలో ఒక తప్పు అనేది చేశావు, ఏంటి అని అంటే ఆ తప్పు అనేది తనకు తెలియదండి. అంటే పోయిన జన్మలో చేసిన తప్పులు ఏంటో మనకు తెలియవు. అందువల్ల ఆ తప్పు ఏంటి అని అంటే అండి, ఇంట్లో పోయిన జన్మలో అంటే ఇద్దరు తోడుకోడళ్ళు ఉన్నారు. ఒక తోడుకోడలకు పిల్లలు పుట్టబోతున్నారంటే తనకి పిల్లలు లేరు. అప్పటికి తన కోడు తోడుకోడలికి పిల్లలు పుట్టబోతున్నారని పిల్లలు పుట్టకూడదని చెప్పి తనకు అబార్షన్ అవ్వడం కోసమని కొన్ని మందులు ఇచ్చి తన తనకి అబార్షన్ అయ్యేలాగా చేసిందండి. దానివల్ల ఏమైందంటే వాళ్ళకి పిల్లలు పుట్టకుండానే పోయారన్నమాట ఆ తోడుకోడలకు. అందువల్ల ఆ సమస్య అనేది, ఆ కర్మ అనేది ఇప్పుడు తను అనుభవిస్తుందన్నమాట. కొడుకు ఉండి కూడా, పిల్లల సంతానం అనేది ఉండి కూడా తను ఒక సంతోషాన్ని అనుభవించలేకపోతుంది. అందువల్ల దాని ప్రాయశ్చిత్తం ఏంటి, ఇప్పుడు తను ఎక్కడుందో, పోయిన జన్మలో జరిగింది కనుక ఈ జన్మలో తను ఏం చేయాలో తెలియదు. అందువల్ల దానికి ఒకే ఒక సమస్య, ఒకే ఒక పరిష్కారం అండి. ఆ సమస్యకు ఏంటి అని అంటే సాయినాథుడు చెప్పింది, పిల్లలు ఎవరైతే కనుక పిల్లలు పుట్టకూడదని నువ్వు అనుకుని ఆ అబార్షన్ కోసం నువ్వు ప్రయత్నించావో దానికి తగిన దారి ఏంటి అని అంటే, నువ్వు ఇలాంటి అనాథాశ్రమాలు, హ్యాండ్ హ్యాండిక్యాప్డ్ పిల్లలు ఉంటారు కదమ్మా, కొంచెం నడవలేని వాళ్ళు, సరిగ్గా మాట్లాడలేని వాళ్ళు పిల్లలు ఉంటారు కదా, అలాంటి పిల్లలు కానీ చిన్న చిన్న పిల్లలు చదువులకు కానీ అనాథ ఆశ్రమాలకు కానీ నువ్వు వెళ్ళి సహాయం చేస్తే మాత్రం నువ్వు ఈ సమస్య నుంచి బయటపడగలుగుతావు. నువ్వు లేదంటే కనుక ఎన్ని సంవత్సరాలైనా కూడా ఈ సమస్య నుంచి నువ్వు బయటపడలేవు. మనం అనుకుంటూ ఉంటావు ఆ గుడికి వెళ్తే సరి అవుతుంది, ఈ గుడికి వెళ్తే సరి అవుతుంది అని. అలాంటి ఒక దారి అనేది మనకు తెలియదన్నమాట. ఏ తప్పు చేశామో, మనం ఎలాంటి ఒక పరిష్కారం చేస్తే ఆ సమస్యకు దారి కనిపిస్తుంది అని. నిజంగా కొన్ని సంవత్సరాలైనా కూడా మన సమస్యకు దారి కనిపించకపోతే మనం ఒకవేళ ఇలా చేసి ఉంటామేమో, దానికి ఇప్పుడు మనం అనుభవిస్తున్నామో, తను ఇబ్బంది పడుతుంది. హ్యాండిక్యాప్డ్ పిల్లలకు కానీ ఇంకా అనాథాశ్రమాలకు కానీ వెళ్ళి తను దాన ధర్మాలు చేయడం, తనకు సాధ్యమైనంత వరకు కూడా సహాయం చేయడం అనేది చేస్తూ ఉండడం వల్ల కొన్ని ఒక సంవత్సరం రెండు సంవత్సరాల్లోనే తొందరగానే తమ కొడుకులో కొంత మార్పు రావడం అనేది గమనించిందండి. అలాగే దానికి సంబంధించినట్లుగానే మనకి ఇంకేదైనా సమస్యలు ఉన్నా కూడా అలాంటి వాటికి ఒక ముసలి వాళ్ళని, అమ్మ నాన్నని బాధ పెడితే కనుక పెద్దవాళ్ళ ఆశ్రమాలు ఉంటే వాళ్ళకు వెళ్ళి దాన ధర్మాలు చేయడం కానీ ఇలాంటివి చేస్తూ ఉంటే కనుక నిజంగా అండి మనకున్న సమస్యల నుంచి బయటపడడానికి ఇది ఒకే ఒక్క దారి మాత్రం ఉంటుంది, ఇంకే దారి లేదు అని సాయినాథుడు మనకు తెలియజేస్తూ ఉన్నారు ఫ్రెండ్స్. ఇలా ఒక్కసారి కనుక మనం ప్రయత్నించగలిగితే నిజంగా మన సమస్యల నుంచి తొందరగా మనం బయ బయటపడడానికి అవకాశం అనేది ఉంటుంది ఫ్రెండ్స్. ఇది అవునా కాదనేది మీరు విషయాన్ని తెలియజేయండి అండి ఫ్రెండ్స్. ఇలా ఇంకా ఇది అండి ఈ వీడియో. ఈ వీడియో మీ అందరికీ కూడా గొప్ప నమ్మకాన్ని, ధైర్యాన్ని కలిగించిందని అనుకుంటున్నాను. నచ్చినట్లయితే మీరు కొంచెం సాయి బిడ్డలకి షేర్ చేసి మరికొంతమందికి నాకు సపోర్ట్ అయితే ఇవ్వండి. మరలా మరో చక్కని సాయినాథుని సందేశంతో కలుసుకుందాం. అంతవరకు అందరికీ నమస్కారం అండి. సర్వేజనా సుఖినో భవంతు.